Hello friends, ఇక్కడ మీరు చూస్తున్నది kamarajar memorial in Kanyakumari, Tamil Nadu. ఈ వీడియో కనుక మీరు మిస్ అయినట్లయితే ఒక మంచి వ్యక్తి గురించి మంచి విశేషాలు తెలుసుకోవడం అయితే మిస్ అయిపోతారు. ఇతను ఎందుకు మంచి వ్యక్తి అన్నానంటే, నేను ఈ kamarajar memorial సందర్శించినప్పుడు నాకు అసలు ఈ kamarajar అనేవాళ్ళు ఎవరో కూడా తెలియదు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన గురించి తెలుసుకున్న తర్వాత వావ్ అనిపించింది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా వరకు పథకాలు కూడా ఈయన ప్రవేశపెట్టినవే. ఇప్పుడు మన వాళ్ళు ఆ పేరు పెట్టుకొని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ kamarajar మామూలు వ్యక్తి కాదు. ఈయన అన్ని దేశాలలోని ఒక గొప్ప నాయకులలో ఒకరిగా చెప్పబడుతున్నారు. అంతేకాదు, భారతదేశ అత్యున్నత పురస్కారాన్ని అయిన భారతరత్న పురస్కారాన్ని కూడా అందుకున్నారు. చదువుకున్నది ఆరో తరగతి అయినప్పటికీ విద్యా పితామహుడుగా పిలువబడ్డాడు. భారత జాతీయ కాంగ్రెస్ వ్యవస్థాపకుడు మరియు అధ్యక్షుడు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అంతేకాదు రాజకీయ నాయకుడు. అంతేకాకుండా మద్రాసుకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన అంతటా ఆయననే ముఖ్యమంత్రి పదవికి సైతం రాజీనామా చేసి అప్పటి వరకు ఉన్న ముఖ్యమంత్రులలో భారతదేశంలో ఎక్కువ కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా కూడా పేరు తెచ్చుకున్నారు. ఇందిరాగాంధీని ప్రధానమంత్రిని చేసి కింగ్ మేకర్గా, అలాగే నల్ల గాంధీ, చదువుకోని మేధావి అని ఎన్నో బిరుదులు పొందారు. అసలు ఎవరి kamarajar? kamarajar పంతొమ్మిది వందల మూడులో జూలై పదిహేనున మద్రాసులోని విడుదపట్టిలో కుమారస్వామి అనే ఒక కొబ్బరి వ్యాపారికి జన్మించారు. కుటుంబ దేవత పేరు మీదుగా అతనికి కామాక్షి అని పేరు పెట్టారు. తల్లిదండ్రులు అతని ఇంట్లో రాజా అని పిలిచేవారు. తరువాత రిజిస్టర్లో అతను కామరాజుగా మారారు. అతను కేవలం ఆరు సంవత్సరాలు ఉన్నప్పుడే ఆయన తండ్రిని మరియు తాతను కోల్పోయారు. అతను పన్నెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు పాఠశాల నుండి తప్పుకున్నాడు. తన మామ బట్టల దుకాణంలో పనిచేశాడు. కామరాజు పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు బహిరంగ సంఘటనలు మరియు రాజకీయాలపై ఆసక్తిని కనబరిచారు. రాజకీయాల వైపు మొగ్గు చూపడం వలన వ్యాపారంలో ఎక్కువ సమయం కేటాయించకపోవడంతో అతని బంధువులలో మరొకరి దగ్గర కలప దుకాణంలో పనిచేయడానికి తిరువనంతపురం పంపబడ్డారు. వైకోం దేవాలయం అంటే శివుని దేవాలయంలో నిషేధిత బహిరంగ ప్రదేశాల్లో అన్ని కులాల ప్రజలు ప్రవేశం కల్పించడం కోసం నిర్వహించబడిన వైకోం సత్యాగ్రహంలో పాల్గొన్నాడు. కామరాజు తిరిగి తన స్వగృహానికి పిలువబడ్డాడు.
అతని తల్లి అతనికి పెళ్లి చేయాలని చూసినప్పటికీ కామరాజ్ వివాహం చేసుకోకుండా ఉండిపోయాడు. జలియన్ వాలాబాగ్ మరణకాండ తర్వాత పదహారు సంవత్సరాల వయసులో కామరాజ్ భారత జాతీయ కాంగ్రెస్లో చేరాలని నిర్ణయించుకున్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన మదురైలో జరిగిన ఒక సమావేశంలో ఆయన మొదటిసారిగా మహాత్మా గాంధీని కలిశారు. మహాత్మా గాంధీ ప్రవేశపెట్టిన మద్యపాన నిషేధం, ఖాదీ వాడకం, అహింస మరియు అంటరానితనం నిర్మూలనపై అభిప్రాయాలచే ప్రభావితపడ్డాడు. విదుర్ నగర్లో కాంగ్రెస్ టౌన్ కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యారు. దానిలో భాగంగా ఆయన గాంధీ ప్రసంగాలను ముద్రించడానికి ఆర్థిక సహాయం కోసం విరాళాలు సేకరించారు మరియు వాటిని భారత స్వాతంత్ర ఉద్యమంలో చేరడానికి ప్రజలను ప్రేరేపించాడు. పంతొమ్మిది వందల నలభై ఒకటిన కౌన్సిల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించాడు. అతను పదవిలో ఉన్నప్పుడే రాజీనామా చేశాడు. దేశం పట్ల తనకు ఎక్కువ బాధ్యత ఉందని, పూర్తి న్యాయం చేయలేని ఏ పదవి తనకు వద్దని పేర్కొన్నాడు. కామరాజు స్వాతంత్రం అనుకూల కార్యకలాపాల వల్ల బ్రిటిష్ వారిచే ఆరుసార్లు జైల్లో బంధించబడ్డాడు. ఆయన జీవితంలో మొత్తం మూడు వేల రోజులలో పైగా జైలు శిక్షను అనుభవించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం మద్రాసు నుంచి విభజించబడింది. ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల యాభై ఐదున మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కామరాజ్ బాధ్యతలు స్వీకరించారు. కామరాజ్ చదువుకున్నది ఆరో తరగతి అయినప్పటికీ విద్యా వ్యవస్థ మరియు మౌలిక సదుపాయాలలో పెను మార్పులు తెచ్చారు. విద్యార్థులు ఎక్కువ దూరం నడవకుండా ఉండేందుకు ప్రతి మూడు కిలోమీటర్లకు ఒక పాఠశాలను రూపొందించారు. పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారు. పాఠశాలలో కులం మరియు తరగతి వ్యత్యాసాలను తొలగించడానికి ఉచిత యూనిఫామ్లు ప్రవేశపెట్టారు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసి కొత్త సిలబస్ను సైతం చేర్చారు. ఆయన కృషి ఫలితంగానే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పద్దెనిమిది శాతం ఉన్న అక్షరాస్యత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ముప్పై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది వరకు పెరిగింది. అందుకే ఆయనను విద్యా పితామహుడు అని పిలవడం జరిగింది. కామరాజ్ పంతొమ్మిది వందల యాభై ఏడు మరియు పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికల్లో విజయం సాధించి వరుసగా మూడు సార్లు ముఖ్యమంత్రిగా కొనసాగారు. కాంగ్రెస్ పార్టీ మెల్లమెల్లగా తన శక్తిని కోల్పోతుందని గమనించి పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి పెట్టేందుకు ముఖ్యమంత్రి పదవిని సైతం రాజీనామా చేశారు.
Gandhi జయంతి నాడు అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల అరవై మూడున ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. రాజీనామా సమయంలో భారతదేశంలోని అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా ఆయన పేరు నిలిచిపోయింది. కామరాజు అక్టోబర్ తొమ్మిది పంతొమ్మిది వందల అరవై మూడున భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ అకాల కాలమరణం చెందినప్పుడు కల్లోల పరిస్థితులను కామరాజ్ పార్టీని విజయవంతంగా నడిపించాడు. పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ ప్రధానమంత్రి పదవిని నిరాకరించి పంతొమ్మిది వందల అరవై రెండు నాలుగులో లాల్ బహదూర్ శాస్త్రి, పంతొమ్మిది వందల అరవై ఆరులో నెహ్రూ కుమార్తె ఇందిరాగాంధీని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించి పంతొమ్మిది వందల అరవైలలో కింగ్ మేకర్గా ఆయన పేరును నిలుపుకున్నాడు.
కామరాజ్ అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున డెబ్బై రెండు సంవత్సరాల వయసులో గుండెపోటు కారణంగా నిద్రలోనే మరణించారు. ఆయన చనిపోయినప్పుడు ఆయన ఆస్తి విలువ నూట ముప్పై రూపాయలు, కొన్ని పుస్తకాలు, రెండు జతల చెప్పులు, నాలుగు జతల చొక్కాలు మరియు ధోతీలు ఉన్నాయి. ఈయన మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పటికీ ఈయన ఆస్తి విలువ అది. అదే ప్రస్తుతం ముఖ్యమంత్రి అయితే మనం ఒక నెలలోనే మన ఆస్తి కోట్ల కోట్లుగా పెంచుకుంటాం. అది నేటి రాజకీయ నాయకులకు అప్పటి రాజకీయ నాయకులకు ఉన్నటువంటి తేడా. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో భారత ప్రభుత్వం ఈయనకు భారతరత్న ఇచ్చి గౌరవించింది. రెండు వేల నాలుగులో ఆయన శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా వంద మరియు ఐదు రూపాయల నాణేలపై ముద్రించింది. చెన్నైలోని మెరీనా బీచ్లో కామరాజు విగ్రహం ఉంటుంది. అది ఆయన విద్యారంగానికి చేసిన కృషిని తెలియజేస్తుంది. రెండు వేల నాలుగులో ఈయన జీవిత చరిత్ర ఆధారంగా కామరాజ్ అనే తమిళ భాష చిత్రం కూడా నిర్మించబడింది. కామరాజ్ పెళ్లి చేసుకోకుండా తన జీవితాన్ని బ్రహ్మచారిగా గడిపారు. కామరాజుకు సంబంధించిన స్మారక చిహ్నాలు చెన్నై, విరుదునగర్ మరియు కన్యాకుమారిలో ఈ మూడు చోట్ల ఏర్పాటు చేయబడ్డాయి.
Native place Virudhunagar. Death in Chennai, natural death. Kamarajar death, the fire, the body, the ashes. Vibhuti. First to put in the holy river, Ganga, Yamuna, Allahabad, Saraswati. At no building, complete land, this come land. The local Congress president here, small platform built it. The ashes came to Chennai to Kanyakumari. First to keep it this place. The whole people brought the ashes put in the sea. The Kanyakumari lands end, Hindu holy place, three ocean meet, Bay of Bengal, Indian Ocean, Arabian Sea. Arabian Sea, Indian Ocean, Bay of Bengal. The three ocean join. The Kamarajar The as I put it now, the empty, nothing inside. nineteen ninety-nine foundation, two thousand opened the memorial, twenty-four years, fifty-five lakhs. Kamarajar study only sixty standard, ten thousand school build it. Kamarajar study sixty standard, ten thousand school build it. The ten thousand school children after lunch free, shape uniform, nine water dam build it. At the Kanyakumari railway station, you go to parliament, fight for the government, the Kanyakumari railway station. Freedom fighter, kingmaker, Indian Congress president. Every place is coming with no police guards allowed, no publicity. Bachelor, no car, no bungalow, nothing. Very simple man. One fax, one chappal, four dhoti, four shirt. Last, Exodus rupees. In Kanya morning sunrise, evening sunset, Kumari Amman Temple, Vivekananda Memorial, the Bishop of Thiruvalluvar, the Land's End, Bay of Bengal, in the Arabian Sea, Gandhi Memorial, the Kamaraj Memorial. From two kilometers south Balaji Temple, twenty-sixth December, to the two thousand tsunami, eight thousand people death. I saw the tsunami second life. Take photography, take picture.
Please like, share and subscribe.
ఏం?